ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని, Teluguthanam Ammathanam ఛానల్కు స్వాగతం. అయితే ఈ వీడియోలో నుండి అన్నంలోకి పనికొస్తుంది, అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. అటువంటి చారు అనమాట అండి. ఆ చారులోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆ చారు పేరు ఏంటంటే అండి అల్లం చారు. ఈ అల్లం చారు అనేటువంటిది చాలా సులువుగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు కూడా పట్టదనమాట అండి. అంత సులువుగా చేసుకోవచ్చు. చక్కగా కొన్నింటి రోగాలను కూడా తగ్గించేటువంటిది. దానికి కావలసిన పదార్థాలు ఏమిటో చూసుకుందాం రండి. అయితే నేను చింతపండు, ఇంత చింతపండు అంటే పెద్ద నిమ్మకాయంత చింతపండు ఇగో చూడండి నానపెట్టాను. నానపెడితే ఇలా వచ్చింది. వేనీళ్ళలో నానపెట్టాను. దీన్ని చక్కగా ఈ గిన్నెడు రసం తీసుకుంటానండి. ఈ గిన్నెడు రసం తీస్తాను. తీసిన తర్వాత ఇది బెల్లం చెక్క ముక్క కింద కొట్టుకున్నానండి. అంటే రెండు నిమ్మకాయలంత బెల్లం వేశాను. అల్లానికి బెల్లమే రుచి అనమాట. మేము బెల్లం తినము అనుకునేటువంటి వాళ్ళు మీకు ఎంత కావాలనిపిస్తుందో అంటే ఒక నిమ్మకాయ అంతేనే వెయ్యాలి, అలా వేసుకోండి. ఇలా బెల్లమే కావాలని లేదు, బెల్లం పొడి వేసుకోవచ్చు, లేకపోతే చక్కెర వేసుకోండి. చక్కెర అయితే ఒక ఇక్కడ చెంచా చూపిస్తున్నాను. ఈ చెంచాతో కనీసం నాలుగు చెంచాలు చక్కెర అయినా ఉండాలి. అయితే ఇందులోకి ఉప్పు అనమాట అండి. నిండా ఈ చెంచాడు ఉప్పు తీసుకున్నాను. కొద్దిగా పసుపు. ఇది కా ఈ ఇలాంటి ఎండు మిరపకాయలు నేను వేయించుకునండి, పొడి చేసుకుని పెట్టుకుంటాను. ఆ పొడిని ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇక ఇందులోకి అల్లం అండి. చూడండి, ఇంత అల్లం ముక్క అయితే సరిపడుతుంది. కనపడుతుందా మీకు? ఈ గిన్నెడు చారుకి ఇంత అల్లము ఉండాలి. ఇంకొంచెం తగ్గినా పర్వాలేదు, కానీ ఎక్కువ అక్కర్లేదు. ఇదండి. దీని కారానికి మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మూడు పచ్చిమిరపకాయలు అయితే సమైన కారంగా ఉంటుంది, ఎక్కువ కారం ఉండదు, చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అయితే ఇప్పుడు ఈ పోపు అనేటువంటి దానికి ఒక కాశ్మీర్ చిల్లిది మూడు ముక్కల కింద చేసుకున్నాండి. మీకు చూపించాను కదా ఒక చెంచాని. ఈ చెంచా అనేటువంటి దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, కొద్దిగా ఇంగు పొడి వేసుకున్నానండి. వేసుకుని నేను నెయ్యి పోపుకి ఈ చెంచాడు నెయ్యి వేశాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఒక చెంచాడు నూనె వేసుకుని ఈ పోపుని దోరగా వేయించేసుకోవచ్చు. ఇవి మనకు కావలసిన పదార్థాలు. ఈ పదార్థాలు ఇప్పుడు నేను ఈ చింతపండునేమి మిక్సీలో వేయనండి. జాగ్రత్తగా దీన్ని మంచిగా ఇలాగ చేసుకుంటూ రసాన్ని తీస్తాను. తీసిన తర్వాత చూపిస్తానండి.
ఇదిగోండి, ఈ అల్లాన్ని చక్కగా ఇలా విరుచుకుని మీ చాకుతో ముక్కల కింద చేసుకున్నా పర్వాలేదు. నేనైతే అండి ఇది ఉంది కదండి, ఇలాగా ఇలా కొట్టేసుకుని ఇందులోకి వేసుకుంటున్నాను. అయితే ఈ అల్లం చారు అనేటువంటిది చాలా మంచిదండి. మీరు బోండా, మైసూర్ బోండాలు అలాంటప్పుడు మైదాలు వాడతాం కదా, అలా వాడినప్పుడు మనకి ఈ అల్లం చారు వల్ల ఎంతో పేగులకు పట్టినటువంటి దానిని శుభ్రం క్లీన్ క్లీన్ అదే శుభ్రం చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇలా దంచేసాను కదండి, ఇలా వేసేసాను. కొంచెం చంటి పిల్లలు అది ఉంటే కారం తక్కువ తింటారు, కారం కలిగిన కాయలు అవుతే కనుకను రెండే కాయలు వేసుకోండి. ఇది కమ్మటి కాయలేనండి, లేత కాయలు, కారం అనేది లేదనమాట. అందుకోసమని నేను మూడు కాయలు ఇగో చిన్న చిన్నవి చూశారు కదా వేస్తున్నాను. ఇది వేసేసిన తర్వాత అండి కొంచెం అప్పుడు బెల్లపొడి వేస్తాను. బెల్లపొడి వేసేసి ఈ ఉప్పు ఈ పసుపు వేసేసి మెత్తగా ఆడేసుకుంటాను. ఆ మెత్తగా ఆడిన తర్వాత మీకు చూపిస్తాను అండి. చూసారు కదండి, ఇలా నలిగింది. ఇలా నలిగిన దాంట్లో ఇప్పుడు నేను ఈ బెల్లపొడిని అంతటినీ వేసేసుకున్నాను అనమాట. చూశారు కదా. ఇంకా ఈ పసుపు, ఈ కారపొడి అంటే మా దగ్గర ఈ కారం లేదనుకుంటే ఒక ఎండుమిరపకాయ వేయించుకుని ఇందులోకి వేసేసి నలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా ఆడిన తర్వాత కొద్దిగా అదే ఈ రసం పోసి మళ్ళీ మెత్తగా రుబ్బేసిన తర్వాత అప్పుడు గిన్నెలోకి తీస్తా అండి. మెత్తగా రుబ్బిన తర్వాత మరొకసారి చూపిస్తాను. ఇంకో ఇలా వస్తుంది. నేను కొంచెం రుబ్బేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుని అది ఆ చింతపండు నీళ్ళే పోసి ఇలా ఆగాడాను. అయితే మీకు చేత్తో చూపిస్తున్నాను అండి, ఎక్కడా లేదు, చాలా పల్చగా అయిపోయింది. అయితే దీన్ని తీసేసి గిన్నెలోకి వేసి పోపు పెడతాను, అది కూడా చూపిస్తాను అండి. ఆన్ చేసి ఇదిగోండి, పోపుకి మూకులో వేసేసినవన్నీ కూడా స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టాను. పోపు దోరగా వేగుతుంది, ఆవాలు చిటపటలాడుతుంది కదా, అది కట్టేసేసి అందులో కలిపేసుకోవడమేనండి. మరి పప్పు కూరల్లో కూడా బాగుంటుంది. కా పిల్లలకి కొంచెం ఏదైనా తే పొట్ట అది తేడాపాడా చేస్తే ఇడ్లీలోకి ఇలా చేసేసి పెడితే కనుకను వాళ్ళకి కారం తక్కువ వేసి పెట్టాలన్నమాట. అంతకని మించి ఇంకేమీ కాదండి. బ్యాచిలర్స్ కూడా చాలా సులువుగా చేసేసుకోవచ్చు. ఇడ్లీలోకి సూపర్ టేస్టు. తర్వాత మనం గారెలు అనేది వండుకుంటాం కదండి, అందులోకి చాలా బాగుంటుంది. పప్పు కూరల్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ముద్దపప్పులోకి చాలా బాగుంటుంది. మరి అల్ అల్లం చారు అంటాం, అంటే పలచగా చేసుకుంటున్నాం, దీంట్లోకి ఎక్కువ రసవర్గాలు కూడా ఏది అవసరం లేదనమాట అండి.
చాలా బాగుంటుందన్నమాట అండి. అయితే మంచి చిట్కా ఒకటి అనేది చెప్తానండి. వర్షాకాలం కదా, పిల్లలకి జలుబులు, దగ్గులు, తర్వాత మోషన్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయండి. జలుబు దగ్గు వచ్చిందంటే కొంచెం మిరియాలు బెల్లం వేసి కాచి వడకొట్టి వాళ్ళకి ఇస్తే కనుకను కొంచెం ఘాటుగా ఉన్నప్పటికీ కూడా కొద్దిగా పట్టిస్తే, లేదా మిరియాల పాలైనా ఇవ్వచ్చండి. అలాగేను పొట్ట నొప్పికి వాము పొడి కానీ శొంఠి పొడి కానీ మన ఇళ్ళలో ఉన్నప్పుడైనా ఒక రెండు ముద్దలు నెయ్యి వేసి పెట్టాలండి. ఎంతో అవసరం లేదు, శనగ్గింజంత ఉండల్లా రెండు మూడు ఉండలు చేసి పిల్లలకు కనుక పెడితే చాలా చాలా బాగుంటుంది. పోపు అనేది వేగిపోయింది చూశారు కదండి, చక్కగాను అగో చిటపటలాడుతుంది, కట్టేశాను. ఇప్పుడు ఈ దీంట్లోకి వేసేస్తున్నాను. అంతే అండి, చక్కగా అల్లపు చారు అనేది రెడీ అయిపోయింది. ఈ మూకుట్లోకి నేనేం చేస్తున్నా అంటే గెరిటితోటి వడ్డించుకుంటాం కదా, ఇలా చుయ్యమనిపించాలండి. ఇలా చుయ్యమనిపిస్తేటండి మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది ఇటు కూడాను. కాబట్టి మాది కొంచెం ఎర్రగా ఉండదండి, పాత చింతపండు మూలాన ఈ విధంగా ఉంటుంది. కొంచెం పాత చింతపండే ఎక్కువ వాడుతాము అదనమాట అండి. పులిహోరలోకి అల్లం పచ్చట్లోకి పాత చింతపండు అనేది చాలా చాలా బాగుంది. చూసారండి, మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇంతేనండి, ఇగో ఇదే అల్లం చారు. ఇందులోకి కరివేపాకు కొత్తిమీర వేసుకోవచ్చా అంటే అండి, అంటే మా అమ్మగారు మా అత్తగారు వాళ్ళు చేసిన పద్ధతి ఇదనమాట. అందుకోసం మీకు ఇష్టమైతే కరివేపాకు కొత్తిమీర కూడా తుంచుకుని వేసుకోండి, మంచిదే కదా. అది అది మన ఇష్టంతో కూడుకుంటుంది. మామూలుగా అయితే పూర్వకాలంలో చేసేటువంటి అల్లం చారు అయితే ఇదనమాట అండి. పులగంలో కూడా నంచుకోవచ్చు. మీకు అర్థమైంది కదండి. మీరు కూడా ఈ అల్లం చారు అనేటువంటిది రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. దేంట్లోకైనా నంచుకుని తిని కూడా చెప్పచ్చు. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మరి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.